నమస్తే, నేను రమ్య. ఈరోజు మనం వచ్చేసి శిల్పకళా వేదిక దగ్గర ఉన్నాము. ఇక్కడైతే హరిహర వీరమల్లు సినిమా గ్రాండ్గా ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగడం అయితే జరుగుతుంది. అయితే ఒక్కసారి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే చాలా వరకు కూడా ట్రాఫిక్ జామ్ అయితే జరిగింది. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా హరిహర వీరమల్లు సినిమా కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఫ్యాన్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చే ప్రయత్నం అయితే చేశారు. ఒక్కసారి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది. చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్ద వాళ్ళ దాకా కూడా వచ్చారు. అంటే ఎవరైతే ఒక చిన్న వాళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీ కుటుంబాన్ని కూడా తీసుకొని వచ్చినట్టయితే ఇక్కడ కనిపిస్తుంది క్లియర్గా. అండ్ ఈ సినిమాలో నిధి అగర్వాల్ అయితే కీలక పాత్ర పోషించినట్లయితే టాక్ వస్తుంది. అయితే ఫ్యాన్స్కి ఇది ఒక పండుగ లాంటి వాతావరణం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడు ఎప్పుడా అని ఎదురు చూస్తున్న పవన్ ఫ్యాన్స్ అందరికీ కూడా ఇది ఒక గొప్ప అవకాశం పవన్ని చూడడానికి అని మనం చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ నుంచి ఒకసారి చూసుకున్నట్టయితే మన శిల్పకళా వేదికలో కేవలం ఒక 1300 మంది నుంచి 1500 మందికి మాత్రమే పాసెస్ ఉన్నాయి. కానీ ఇక్కడ ఒకసారి జనాల్ని చూస్తుంటే మాత్రం ఏంటి ఇన్ని వేల మంది వచ్చారా అని అయితే మనకి ఇక్కడ చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ పోలీసులు కూడా ఎంతో మంది ఉన్నారు వాళ్ళని కంట్రోల్ చేయడానికి, కానీ వాళ్ళు అస్సలు కంట్రోల్ అవ్వడం లేదు. ఇక్కడికి వచ్చిన ఫ్యాన్స్ అందరూ కూడా ఎప్పుడెప్పుడు పవన్ని చూద్దామా అని ఎదురు చూస్తూ ఉన్న వాళ్ళే. అండ్ ఇక్కడ ఒక్కసారి మనం చూస్తున్నట్టయితే పవన్ గారి భారీ హోర్డింగ్స్ ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి. అండ్ పవన్ కి సంబంధించిన మేనరిజం, డైలాగ్స్ ఇవన్నీ కూడా మీమ్ కట్అవుట్స్ అన్ని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. అండ్ పవన్ ఫ్యాన్స్ అందరూ ఎంత ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు, పవన్ గురించి ఏమనుకుంటున్నారు, అసలు పవన్ సినిమా కోసం ఇంతమంది ఎదురు చూస్తున్నారు కదా, ఒక్కసారి ఫ్యాన్స్ అడిగి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఒకసారి రండి, ఫ్యాన్స్ అడిగి తెలుసుకుందాం.
ఇప్పుడు సినిమా ప్రకారంగా సినిమా ప్రకారంగా సినిమా టికెట్ వేరే.
ఒకసారి
ఇప్పుడు పాసులు తీసుకో, పాస్ ఉన్న వాళ్ళు కూడా బయటికి వెళ్ళి వచ్చింది కూడా పాసులు పోతే ఎట్లా చెప్పండి? లోపలికి వెళ్ళి కొంచెం పాసులు తీసుకుని అన్నీ చేసుకుని మళ్ళీ బయటకు వచ్చినా కూడా పాసులు మళ్ళీ ఆయనకి నాట్ అవైలబుల్ అని చెప్తున్నారంట.
పోలీసు వాళ్ళే జోబీలో పెట్టుకోసుకొని బయట దోసేస్తున్నారు. కరెక్ట్.
ఏంటి అవైలబుల్ అది?
పాసులు ఉన్నాయి కానీ లోపల దోసేస్తున్నారు.
లోపలికి మళ్ళీ అవైలబుల్ లేదంటున్నారు.
ఎందుకు అవైలబుల్ లేదు? జోబీలు ఎందుకు పెట్టుకోవాలి పోలీసు వాళ్ళు?
అంటే మీరు పాసెస్కి ఎంత అమౌంట్ పే చేశారు?
జోబులు ఎందుకు పోతే ఏంటి అది? పాసలకి తిరిగి అయ్యి మొత్తం పాసులు అవైలబుల్ అంటే ఒక సెక్షన్ ఉంటుంది, ఒక అవైలబుల్ ఉంటుంది.
తెలంగాణ అధ్యక్షుడు శంకర్ గౌడ్ ఇచ్చాడు.
దాంట్లో సెంటర్ కౌంటర్ ద్వారా మేము పాసులు తీసుకున్నాం. వెళ్ళినాం లోపలికి, వెళ్ళినప్పుడు పాస్ చూపించి వచ్చినాం.
పాసులు లేకపోతే మేము దౌర్జన్యం చేయలేదు కదా.
ఇప్పుడు మళ్ళీ మాకేదో అవసరం ఉంటుంది, లేడీస్కి టాయిలెట్ అవసరం లేదంటే లేడీస్ బాత్రూమ్ ఉంటుంది.
పాసులు ఉన్నాయి కూడా పోలీసు వాళ్ళు జోబీలో పెట్టుకొని పంపించట్లే.
వచ్చిన తర్వాత
సో ఇప్పుడు ఒకసారి మనం చూసుకున్నట్టయితే శిల్పకళా వేదికకు కేవలం 1300 నుంచి 1500 పాసెస్ మాత్రమే ఉన్నట్లు తెలుస్తుంది. కానీ ఇక్కడ చాలా మంది కూడా పాసెస్ ఉండి కూడా లోపలికి అలో చేయట్లేదని గొడవ చేస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. అయితే ఒకసారి ఇక్కడ చూసుకున్నట్టయితే అసలు వీళ్ళు ఎందుకు గొడవ పెడుతున్నారు ఏంటి అన్నది మరికొంత స్పష్టంగా మాట్లాడి తెలుసుకుందాం. చెప్పండి, ఏంటి మీ
మేడం ఇక్కడనే ఉన్నాం మేము, రోడ్డు పైన ఉంటే అక్కడ వెళ్ళండి ఇక్కడ వెళ్ళండి అని చెప్తున్నారు మేడం. మా పోలీసులు గిట్లా మా పైనకు వస్తున్నారు.
పాస్ చూపించండి, మీ పాస్ చూపించండి.
పాస్ అక్కడ ఆల్రెడీ అటు లోపల ఉన్నాయి.
పాస్ ఆల్రెడీ లోపల ఉంటే మేము బయటకు వచ్చినాం, ఏదో ఒక 5 నిమిషాలు ఉందామని పాస లేదు, మళ్ళీ లోపలికి ఎంట్రీ లేదన్న పాసే లేదు.
ఆ పాసులు అక్కడ చూపెట్టి వచ్చేసినాము. ఆ పోలీసులు కూడా మాకు దౌర్జన్యం చేస్తున్నారు.
మాకు మన దగ్గర ఎక్కడ వస్తుంది?
మేము ఏడికెళ్ళి ఆంధ్రాకెళ్ళి వచ్చినాం, ఈడికి ఆంధ్రాకెళ్ళి ఈడికి వచ్చినాం మేము.
500 కిలోమీటర్ ఇక్కడికి మాకు బల
మా ఏపీలో పెట్టుకుంటే మాకు ఇబ్బంది లేకపోతుండే కదా, ఇక్కడ పెట్టి మాకు ఆగం చేస్తున్నారు.
ఒకసారి మీ పాసెస్ ఫొటోస్ అయినా ఏమైనా ఉంటే చూపించే ప్రయత్నం చేయండి.
ఏడున్నాయి అంత అంత మేము ఆడ ఉంటే మేము ఎంత ఉన్నాం కదా.
అంటే మీరు పాసెస్ లోపలి తీసుకొని వచ్చి మళ్ళీ బయటికి వచ్చి మళ్ళీ లోపలికి వెళ్తా అంటే ఇప్పుడు PawanKalyan గారు ఎంత గొప్ప వ్యక్తో మనకు తెలుసు కాబట్టి అంత ఈజీగా లోపలికి పంపించడానికి కూడా సెక్యూరిటీ పాస్వర్డ్స్ అవన్నీ కూడా
అవును, ఏలో ఎంట్రీ
ఆయన మీద అభిమానం, ఆయనతో అభిమానం ఉన్నది కాబట్టి మేము ఇప్పటిదాకా ఆగినాం.
ఉంటాయి కదా.
లేకపోతే ఇంకా
ఎంట్రీ అన్న నోటికి అంటే పెట్టాలి కదా. ఇప్పుడు ఎంట్రీ not entry అంటే పెట్టాలి.
అక్కడ నిలబడితే అక్కడ వద్దంటారు, అక్కడ నిలబడితే అక్కడ వద్దంటే ఈ పోలీసులు దౌర్జన్యం చేసి మా పైనకు వచ్చిర్రు.
ఒకటే ఎంట్రీ పెట్టారు. రెండోదమ్మా అదమ్మా కాదు కాదు, ఎంట్రీ అని కూడా పెట్టారు 1 2 అని.
ఇప్పుడు
అదేమంట పర్సనల్ అంట, ఇదేమో నాన్ అవైలబుల్ అంట. పోనీ మేము ఇందు నుంచి బయటకు వచ్చినాం, వేరే వాళ్ళకి not entry అని పెడితే వేరే ఉంటుంది కదా.
ఏపీ నుండి ఇటుకు వచ్చినాము అన్న మీద అభిమానం బట్టి. మరి మాకు కూడా అన్న చూడడానికి ఛాన్స్ లేకపోయినా మామూలుగా చూడడానికి ఛాన్స్ ఉండదు కదా, మరి అది కూడా లేకపోతే మేము ఎందుకు ఇక్కడ దాకా రావడం మాకు అసలు వేస్ట్ కదా.
సో ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టయితే తెలుగు రెండు రాష్ట్రాలలో నుంచి కూడా PawanKalyan గారిని చూడడానికి తండోపతండాపాలుగా వచ్చారు.
పోలీసులు చాలా దౌర్జన్యం చేస్తున్నారు.
అయితే కేవలం ఏపీ నుంచి ఇక్కడికి 500 కిలోమీటర్లు జర్నీ చేసి మరి Pawan Kalyan చూడడానికి వస్తే ఇక్కడ దౌర్జన్యం చేస్తున్నారని చెప్తున్న పరిస్థితి, ఇక్కడ దౌర్జన్యం చేస్తున్న పరిస్థితి అయితే ఓ.
ఆ పోలీసులు చూడండి ఒకసారి, పోలీసులు దౌర్జన్యం చేస్తున్నారు చూడండి ఒకసారి,
అది చూపించు.
సో ఇక్కడ ఒకసారి చూస్తున్నట్టయితే చూడండి, ఇక్కడ మరి అసలు ఎవరిది తప్పు అన్నది అయితే చాలా క్లియర్ గా లేదు.
చూడండి ఒకసారి, చూడండి మేడం, చూడండి.
ఒకసారి మనం చూసుకున్నట్టయితే అసలు ఎవరి తరపు నుంచి ఏముంది అన్నది ఎవరు క్లియర్ గా చెప్పట్లేదు. ఈవెన్ వాళ్ళ పాసెస్ ఉంది అని కొంతమంది చెప్తున్నప్పటికీ వాళ్ళ పాసెస్ ఒకసారి చూపించండి అని మనం అడిగినప్పుడు మాత్రం ఇక్కడ ఎలాంటి స్పందన లేదు. కానీ చాలా మంది ఫ్యాన్స్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి కూడా ఇక్కడికి రావడం జరిగింది. కానీ అందరికీ పాసెస్ అయితే లభించలేదు. దానికోసమే ఇక్కడ గొడవ జరిగే అవకాశం ఉన్నట్టుగా కూడా కనిపిస్తుంది. ఇప్పటికే పోలీసులకి ఉన్న ఫ్యాన్స్కి మధ్య చాలా వివాదాలు ఏర్పడి వాళ్ళు తిట్టుకున్న పరిస్థితి అయితే నెలకొంది. అండ్ ఇక్కడ ఒకసారి అసలు ఇక్కడ ఎలాంటి పరిస్థితి ఉంది అని ఒకసారి మనం ఆలోచించినట్టయితే ఈ పోలీసులకి ఫ్యాన్స్కి మధ్యలో గొడవ జరిగే అవకాశం ఉన్నట్లుగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఫ్యాన్స్ అంతమంది కూడా మేము పాసెస్ తీసుకున్న తర్వాత కూడా మాకు లోపలికి ఎంట్రీ చేయట్లేదు అని అయితే చాలా మంది చెప్పుకొస్తున్నారు. అండ్ ఇంకా కూడా చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. ఒకసారి వాళ్ళ ఒపీనియన్ ఏంటో కూడా మనం అడిగి తెలుసుకుందాము. అలాగే ఎంతో మంది ఫ్యాన్స్ Pawan Kalyan సంబంధించినట్టుగా ఆ టవాల్ కట్టుకొని రావడం కానీ లేకపోతే ఆ డ్రెస్సింగ్ సెన్స్ ఇవన్నీ కూడా సేమ్ గానే వేసుకొని వచ్చారు.